సంగారెడ్డిలో విద్యుత్ కార్మికులు ఉద్యోగుల సమస్యలపై మూడు వందల ఇరవై ఏడు యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీజీఎస్పీడీసీఎల్ కార్మికులు ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఈ సుధీర్ కుమార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మూడు వందల ఇరవై ఏడు ఐఎన్టీయూసీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ మన విద్యుత్ సంస్థల్లో ప్రజలందరికీ వెలుగులనిస్తూ సేవలందిస్తున్న కార్మికులు ఉద్యోగులు అనేక సమస్యలతో సతమతమవుతున్న పరిస్థితిని వివరిస్తూ టీఎస్ఈఈ యూనియన్ మూడు వందల ఇరవై ఏడు ఐఎన్టీయూసీ నాయకుల ఆధ్వర్యంలో ముప్పై ఒకటి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా ఎస్ఈకి సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎస్ఈఈ యూనియన్ మూడు వందల ఇరవై ఏడు I N T U C state general secretary E Srinath, company secretary Bhupal Reddy, జిల్లా అధ్యక్షులు వీరయ్య, జనరల్ సెక్రటరీ శ్రీకర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు Eshwarappa, organising secretary Srinivas, I N T U C president Narasimha Reddy, ఇతర యూనియన్ నాయకులు, కార్మికులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ సార్ గారి నాయకత్వం, శ్రీధర్ సార్ గారి నాయకత్వం.
గౌరవ
నశించాలి యాజమాన్యం వైఖరి.
పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, ఎందుకంటే మీకు ఎప్పుడు ఎల్లప్పుడు కూడా త్రీ ట్వంటీ సెవెన్ సహాయ సహకారాలు సంపూర్ణ మద్దతు ఉంటుంది. మీ అంతా కూడా సంస్థ బాగుండాలి, అందులో మనం బాగుండాలనేటువంటి దానిలో మొట్టమొదటి వాళ్ళని కోరుకునే దాంట్లో ఈ రాష్ట్రం లోపల సంస్కరణలకు పచ్చ జెండా ఊపిందే త్రీ ట్వంటీ సెవెన్. మరి పెద్దలు సంజయ్ రెడ్డి గారి అధ్యక్షతన సుమారు డెబ్బై రెండు సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్లో మేము పనిచేస్తున్నాం. మరి ఈ ఆర్గనైజేషన్ కార్మికులు బాగుండాలి, సంస్థ బాగుండాలి అని కోరుకునేది. మరి ఇప్పుడు వచ్చినటువంటి అధికారుల తీరు మరి కరెక్ట్ లేదు. అయ్యారు అధికారులు మీ స్థాయిలో కాదు. మరి తప్పకుండా నిరంకుశితమైనటువంటి విధానాలు విడనాడి కార్మికుల సమస్యలను కూడా పరిష్కరిస్తే కార్మికుల లోపల కూడా ఆనంద ఉత్సాహం వెలుగుతుంది. మరి ముఖ్యంగా మీ రిపోర్ట్ సబ్మిట్ చేయండి. మరి అదేవిధంగా పెరుగుతున్నటువంటి సర్వీసుల ప్రాతిపదిక మీద ఎంప్లాయీస్ కూడా పెరగాలనే రిపోర్ట్ కూడా మీ దగ్గరికి వెళ్ళి వెళ్ళాలి. అదేవిధంగా తక్షణమే సబ్ స్టేషన్ల ఖాళీలన్నీ కూడా నింపండి అని మీరు రాయండి. మీరు రాసిన తర్వాత మేము అక్కడ తప్పకుండా మేము చేసే పోరాటం పై లెవెల్లో చేస్తాం. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్లో వాస్తవంగా ఒక్కొక్క జిల్లాలో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా యాజమాన్యాల దృష్టికి తీసుకెళ్లాలని కార్యక్రమం మేము రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది. అందులో ప్రప్రథమంగా సంగారెడ్డి జిల్లాలో పెట్టడం జరిగింది. మీ నుంచే ప్రారంభం అవుతున్నది కాబట్టి మీరు తక్షణమే ఈ సమస్యల మీద మీ దృష్టిలో ఉన్నటువంటి సమస్య పరిష్కరించి మీ దృష్టిలో లేనటువంటి అన్ని కూడా పైకి రిపోర్ట్లు డీటెయిల్గా రాయాలని కోరుకుంటూ ఒకసారి ఎస్సీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ సమస్యలు ఇందాక మన వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్పాను, అక్రాస్ the table మాట్లాడుకొని సర్కిల్ లెవెల్ ఇష్యూస్ అన్ని కూడా నేను సార్ట్అవుట్ చేస్తాను. లేనిది ఆ, యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తాను. Thank you అన్న.
కోరుకున్నది ఏంటంటే, కొంత ఎంత చెప్పినా వినే పరిస్థితి లేదు కాబట్టి మీ ద్వారా, అంటే జిల్లాలో మీరు కూడా కొత్తగా రావడం జరిగింది, ఎప్పుడు కూడా మీతోటి ఇబ్బందులు వచ్చినాయి లేవు, మీ మీద వ్యతిరేకత లేదు. సో ఇక్కడ ఈ రాను రాను కార్పొరేట్ ఆఫీస్లో జరుగుతున్న పరిణామాలను గ్రౌండ్ స్థాయి నుంచి ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఒక వినతి వినతి పత్రం ఉంది. ముఖ్యంగా పటాన్చెరు డివిజన్ను మీరు ఒకసారి ఎగ్జామిన్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తులకు లైన్ మెన్లకు కావచ్చు, జైలంలకు సుమారు పదిహేను వేల సర్వీసులు ఉన్నాయి. మరి ఏ విధంగా పనిచేస్తారనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. కొద్దిగా చర్చిస్తే సొల్యూషన్స్ మా ద్వారా అవకాశం ఉన్నా కూడా మేము సొల్యూషన్ తోటే మీ దగ్గరకు వస్తాం తప్ప మాకు డిమాండ్గా ఇదే కావాలని డిమాండ్ చేసే పరిస్థితి కూడా లేదు. మా జిల్లాలో ఒక మంచి సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ను కంటిన్యూగా మీరు ఉన్న రోజులు కంటిన్యూ చేద్దామని కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు సార్. Thank you.
స్థాయి కార్మికుల సమస్యలు పై యాజమాన్యానికి కింది స్థాయి అధికారులే ప్రపోజల్ పంపే విధంగా ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు సంగారెడ్డిలో ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో మరి కార్మికుల సమస్యలు రాను రాను ఏ విధంగా పేరుకపోయినాయి అనేది ఒక మెమోరాండం ద్వారా ఇప్పుడే మీ అందరి ముందరనే ఎస్సీ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ యాజమాన్యం లోపల ఉన్నటువంటి ధోరణి ఏంటంటే అధికారులు పైనుంచి కింది కనుక చెప్పేవాళ్ళే కానీ ఇది సాధ్యమైద్దా కాదని చూసేవాళ్ళు లేరు. మరి స్టాఫ్ తక్కువ ఉంది కింది స్థాయి లోపల, మరి సమస్యలు పేరుకపోయినాయి. మరి తప్పకుండా తక్షణమే ఈ విద్యుత్ సంస్థ లోపల ఉన్నటువంటి కింది స్థాయి ఖాళీలన్నీ కూడా పూర్తి చేయాలి. ఇలా సబ్స్టేషన్స్ అన్నీ కూడా దాదాపు తొంభై శాతం సబ్స్టేషన్లు సగం మ్యాన్ పవర్తోనే నడుస్తున్నాయి. వాటిని ఇమీడియట్ రిక్రూట్మెంట్ చేస్తే కార్మికుల మీద ఉన్నటువంటి భారం తగ్గి ప్రజలకు మెరుగైనటువంటి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి అవన్నీ కూడా చేయాలి. అదేవిధంగా అధికారులు కార్మికుల పట్ల దురుసుగా మరి దురుసు ప్రవర్తన అనేది కరెక్ట్ కాదు. ఏదో చెప్పే పద్ధతిలో చెప్పాలి తప్ప మరి లాంగ్వేజ్ మార్చి బూతులు కూడా తిట్టడం అనేది జరుగుతుంది. కొన్ని స్థాయిలో చాలా ఓవర్గా, అంటే ప్రజాస్వామ్యంలో ఒక డెమోక్రటిక్ వేలా చేయాలి. అదేవిధంగా ఇది సాధ్యమే పనా కాదా అనేది అధికారులు ఆలోచించాలి. మరి అలా లేకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇలా యాజమాన్యాలు కూడా, ఇలా వచ్చినటువంటి సీఎండీలు కూడా అంతా ఐఏఎస్ ఆఫీసర్స్, మరి వాళ్ళు కూడా సమయాన్ని ఇచ్చి యూనియన్లకు ఇచ్చి యూనియన్ల యొక్క సమస్యలు, అంటే యూనియన్ అంటే ఆన్ బిహాఫ్ ఆఫ్ వేల మంది కార్మికుల ప్రతినిధులు కాబట్టి తప్పకుండా సమయాన్ని ఇచ్చి కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. ఇలా చేసి యాజమాన్యాలు చేసేటువంటి ప్రవర్తన వల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మేము కూడా రాగానే ఎంబడే గోల చేయడానికి అవకాశం ఏ లేదు. అదేవిధంగా రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం, మరి అదేవిధంగా ప్రభుత్వ పెద్దలను కూడా కలిసాము. అయినా ఇప్పటి వరకు కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి మరి ఆశాజనకంగా లేరు కాబట్టి మరి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. భవిష్యత్తులో ఇదే పరిస్థితి కనుక వస్తే మరి రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం తప్పకుండా అన్ని కంపెనీలలో చేయాల్సి ఏర్పడుతుంది. మరి మెయిన్ ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే కింది స్థాయి రిక్రూట్మెంట్ జరగాలి. అదేవిధంగా తక్షణమే ప్రమోషన్లు అనేది ఇవ్వాలి. కొన్ని కంపెనీలో ఇస్తున్నారు, పక్క ఎన్పిడిసిఎల్ కంపెనీలో ఇన్ఛార్జ్ ప్రమోషన్స్ ఇచ్చారు. మరి ఎస్పీడీసీఎల్ సీఎండీ గారు చాలా మరి మూర్ఖంగా మరి ప్రమోషన్స్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టకపోవడం అనేది చాలా శోచనీయం. కొన్ని వేల మంది కార్మికులు రిటైర్డ్ అయ్యడానికి అవకాశం ఉంది. మరి వాళ్ళందరూ కూడా ప్రమోషన్ తీసుకొని రిటైర్డ్ అయితే వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి పక్క కంపెనీలో ఇచ్చినప్పుడు ఈ కంపెనీలో ఇవ్వకపోవడం అనేది దుర్మార్గం. మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఇప్పటి వరకు మా మాట వినడం లేదు. మరి భవిష్యత్తులో ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం తప్పకుండా ఎస్పీడీసీఎల్ ఆఫీస్ కూడా ముట్టడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా అదేవిధంగా ట్రాన్స్ఫర్ గైడ్లైన్స్ ఇచ్చారు. ఇలా పరీక్షల సమయం, పరీక్షలు అయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేయడం మేము ట్రాన్స్ఫర్స్కి వ్యతిరేకం కాదు. ఎప్పుడు కూడా ఈ ఎలక్ట్రిసిటీ సెక్టర్ లోపల దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి జూన్ జూలై లోపల ట్రాన్స్ఫర్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి తప్ప ఈ జనవరిలో ట్రాన్స్ఫర్స్ ఇచ్చిన సందర్భాలు లేవు. మరి ఇప్పుడు అంతా పరీక్షల సమయం, వాడు ఒక దిక్కు పరీక్షల మీద కాన్సన్ట్రేట్ చేసే సమయంలో ట్రాన్స్ఫర్ చేస్తే మరి ఇల్లు షిఫ్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి, పిల్లలను మార్చాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కింది స్థాయిలో ఎక్కువ ఉండే సిబ్బంది ఉండేది ఈ సెక్టర్ కాబట్టి తప్పకుండా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అయితే కరెక్ట్ కాదు. అదేవిధంగా జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేది ఎప్పుడైనా మా సెక్టర్ లోపల మూడు సంవత్సరాలకు జరిగేది. మరి వింతగా రెండు సంవత్సరాలకే జనరల్ ట్రాన్స్ఫర్స్ అంటే రెండు సంవత్సరాల డిస్ట్రిబ్యూషన్ తెలుసుకోవడానికి, ఆఫీసులో సీట్ తెలుసుకోవడానికి సంవత్సరం సరిపోతుంది. మరి ఒక సంవత్సరమే పనిచేసి మరి రెండో సంవత్సరమే ట్రాన్స్ఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ఇదే పద్ధతి అధికారులకు కూడా ఉండాలి. మరి రెండు సంవత్సరాల అయిన తర్వాత అధికారులు కూడా మారాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలా సీఎండీగా సీఎండీలు ఐదారు ఏళ్ళు ఉండవచ్చు, కానీ మరి వర్కర్ మాత్రం రెండు సంవత్సరాలకే ట్రాన్స్ఫర్ చేయడం అనేది పద్ధతి కాదు. ఏదన్నా ఒక ఒక శాశ్వతమైనటువంటి పద్ధతి ఉండాలి, ఒక శాశ్వతమైనటువంటి ప్రణాళిక ఉండాలి తప్ప విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ముఖ్యంగా తక్షణమే ఇలా ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ట్రాన్స్ఫర్స్కి వ్యతిరేకం కాదు. గత కొన్నేళ్ళ నుంచి రెగ్యులర్గా ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి ఈ సెక్టర్ లోపల. మరి తప్పకుండా ఇప్పటికైనా యాజమాన్యం మరి కళ్ళు తెరిచి మరి ఇలాంటి పరిస్థితులు క్రియేట్ చేయకుండా, కార్మికుల లోపల అశాంతి నెలకొనకుండా, భవిష్యత్తులో ఉద్యమించే పరిస్థితులు తీసుకురాకుండా తక్షణమే కార్మిక సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కింది స్థాయి సమస్యలు కింది స్థాయి అధికారులు, పై స్థాయి సమస్యలను పై స్థాయి అధికారులు తప్పకుండా పరిష్కరించాలి. ఎందుకంటే కార్మిక సంఘాలకు సమయం ఇవ్వకుండా కార్మిక సమస్యలు కనుక పేరుకపోతే కార్మికుల లోపల అసంతృప్తి ఎక్కువై మరి ఉద్యమాలకు దారితీస్తుంది. దీని అంతటి కారణం మరి ప్రభుత్వాలు, యాజమాన్యాలే. మరి ప్రభుత్వం కూడా ప్రజాప్రభుత్వం అని కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ ఐఎన్డీసీ అనుబంధ సంఘమైన ఇప్పటి వరకు కార్మిక సమస్యలు రెండు సంవత్సరాలైనా పరిష్కరించకపోవడం ప్రభుత్వానికి మంచిది కాదు. ఎందుకంటే ఇది ప్రజల ప్రభుత్వం అన్నప్పుడు మరి కార్మికులు కూడా ప్రజలే కాబట్టి తప్పకుండా సమస్యలు పరిష్కరించడానికి యాజమాన్యాలను సమయం ఇచ్చి మరి ప్రభు గౌరవ మంత్రివర్యులు కూడా ఇంటర్ఫేర్ అయ్యి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేస్తాను. Thank you.
కార్మికుల్లో జరుగుతున్న ఇబ్బందులకు జిల్లా నాయకత్వం ఒక మెసేజ్ వాట్సాప్ రూపంలో పెట్టినప్పుడు ఇంతమంది జనం గ్యాదర్ కావడం చాలా సంతోషకరం. అంటే దీనికి ఇది నిదర్శనం ఏంటంటే కార్మికుల్లో ఎంత వ్యతిరేకత ఉంది యాజమాన్యం పైన అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ టైంలో ట్రాన్స్ఫర్స్ కావచ్చు, అసలు ముఖ్యంగా ఒక ప్రమోషన్ ఆ జీవితంలో ఇప్పుడు ఈ నెల రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారు, వచ్చే నెల రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రిటైర్మెంట్ సమయంలో నేను ఒక హోదా, ఉన్నత స్థాయి హోదాకు వెళ్ళామనే ఒక సంతోషంతో రిటైర్ అయ్యే అవకాశాలు ఉన్నా కానీ మరి యాజమాన్యం అసలు ఎన్పీడీసీఎల్లో ఇచ్చి ఎస్పీడీసీఎల్లో ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరం. ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా మరి సీఎండీ గారు పెడచెవిన పెట్టడం అనేది దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము ముఖ్యంగా సీఎం గౌరవ సీఎండీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అసలు సమస్యలు కింద ఏం జరుగుతుందన్న విషయాలు మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పినా కానీ మీరు అవకాశం ఇవ్వకపోవడం, సంఘాలను కూడా అసలు పట్టించుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరం. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. మీరు, మేము, ప్రభుత్వము, అందరము, ప్రజలు కూడా అందరం ఏకమయ్యే వ్యవస్థ నడపాలి. ప్రభుత్వాన్ని కూడా మంచి పేరు తీసుకురావాలన్నా అందరం ఏకమైతేనే మంచి పేరు వస్తుంది తప్ప ఏమాత్రం మీ మీద వ్యతిరేకత వచ్చి మేము రోడ్ల పాలైనామంటే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. మరి దయచేసి నిన్న చూసిన తర్వాత కింద సీలు కూడా అదే సిఈ హెచ్ఆర్ కానీ వీళ్ళందరూ కూడా అదే విధంగా తయారవుతా ఉన్నారు. యూనియన్లు అంటే లెక్క చేయని పరిస్థితి ఉంది. ఇదే విధంగా మరి కొనసాగుతా మాత్రం దీని పరిణామాలు తీవ్ర తీవ్రంగా ఉంటాయి. అవసరమైతే భవిష్యత్తులో ఎస్పీడీసీఎల్ మొత్తం కార్పొరేట్ ఆఫీసు కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
కార్మికుల యొక్క సమస్యల పట్ల సంగారెడ్డి జిల్లాలో ఈరోజు పెద్దలు రాష్ట్ర కార్యదర్శి శ్రీధర్ గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గారు, అట్లా కార్యదర్శి భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు విద్యుత్ శాఖ అధికారుల గారికి ముప్పై ఒక్క డిమాండ్లతో సంబంధించినటువంటి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఈ కొట్లాడి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా అనేకమైనటువంటి ధర్నాలు పోరాటాలతోటి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అనేకమైనటువంటి కేసులకు అనేకమైనటువంటి ఇబ్బందులకు ఎదుర్కొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి ముఖ్యంగా ఈ యొక్క విద్యుత్ సంస్థనే ప్రైవేటీకరణ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వము కొన్ని చేస్తున్నటువంటి ఎత్తులకు పై ఎత్తులకు కొంతమంది అధికారులు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేసే విధంగా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా కార్మి కార్మికుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ రైతులకు కావచ్చు, అట్లాగే గృహజ్యోతి రెండు వందల యూనిట్లకు కావచ్చు, ఇవాళ లక్షలాది మంది రైతులకు మరి ముఖ్యంగా గృహిణులకు కూడా ఈరోజు విద్యుత్తును అందిస్తున్నారు. ఆ కార్యక్రమము మరి ఎంతో గొప్పగా ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని సక్సెస్ చేశారంటే ఇలాంటి వేలాది మంది లక్షలాది మంది కార్మికుల యొక్క మరి వారి శ్రమ వారి పట్టుదల ఉందని చెప్పేసి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. వారికి ఉన్నటువంటి సమస్యలను గతంలో ఇప్పటికే మరి మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి కూడా తెలియజేయడం జరిగింది. కానీ కొంతమంది అధికారులు నిర్లక్ష్యం పెడుతూ కార్మిక సంఘాలను ముఖ్యంగా ఐఎన్టీసీని దూరం చేసుకోవడానికి, ఐఎన్టీసీని కొంత మరి వారిని కొంత పక్కకు పెట్టడానికి కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కానీ ఇది పోరాటం తప్పదు. పెద్దలు ఐఎన్టీయూసీ అధ్యక్షులు డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము ఉన్నటువంటి సమస్యలను ఈ ఈ త్వరలోనే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వారు ఖచ్చితంగా ఈ ఐఎన్టీసీని, ముఖ్యంగా కార్మికులను, విద్యుత్ సంస్థ కార్మికుల పట్ల ట్రాన్స్ఫర్లు కావచ్చు, వారి యొక్క ఇతర సమస్యలను కావచ్చు, ఖచ్చితంగా వాటిని నెరవేరుస్తారని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.